మన సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవని ఉండి లయన్స్ క్లబ్ అధ్యక్షులు Satti Brahmareddy, vice president doctor Gadiraju Rangaraju అన్నారు. ఉండి మండలం మహదేవపట్నం గ్రామంలో సన్ రైజ్ ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో గురువారం ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ముదునూరి ధ్రువ్ నిశ్చయ్ వర్మ పుట్టినరోజును పురస్కరించుకుని దుప్పట్లు, టవల్స్, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రవాస భారతీయులైన మోహన్ కృష్ణ, రేవతి దంపతుల తనయుడు వర్మ పెద్దల దీవెనలు పొందడం, పుట్టినరోజు వేడుకలు వృద్ధుల మధ్య జరుపుకోవడం అభినందనీయమన్నారు. క్లబ్ అడ్మినిస్ట్రేటర్ Rudraraju Narasaraju మాట్లాడుతూ అమెరికాలో నివసిస్తున్న శివమాస్టర్ మనవడు ఇలా వృద్ధుల మధ్య గడపడం ఒక మధురానుభూతి ఆ చిన్నారికి దక్కుతుందన్నారు. వర్మ తండ్రి మోహన్ కృష్ణ మాట్లాడుతూ ఇంతమంది పెద్దల మధ్యలో తమ కుమారుడి పుట్టినరోజు వేడుకలు చేసుకునే అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం వృద్ధులకు భోజనం అందజేశారు. ఈ కార్యక్రమంలో పాలతీర్థపు నరసింహరావు, ముదునూరి మోహన్ కృష్ణ, రేవతి, వృద్ధాశ్రమం నిర్వాహకులు వాణి, హరిప్రియ తదితరులు పాల్గొన్నారు.
ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సన్ రైజ్ ఫౌండేషన్ వృద్ధాశ్రయంలో మరి ధ్రువ మన లయన్స్ క్లబ్ కార్యదర్శి ముదునూరు శివరామరాజు వాళ్ళ కుమారుడు మోహన్ రేవతి అమెరికా, ఆ దంపతుల కుమారుడు నిశ్చయ ధ్రువవర్మకి ఈరోజు నాలుగో పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా లయన్స్ క్లబ్ ద్వారా తెలియజేస్తున్నాము. మరి ప్రతి ఏటా కూడా ఈ అబ్బాయి పుట్టినరోజుకి చక్కగా వృద్ధుల ఆశ్రమంలోనే నిర్వహించడం మరి శివమాస్టర్ని అదేవిధంగా మోహన్ రేవతి దంపతులను కూడా నేను ముందుగా అభినందిస్తున్నాను. గత ఏడాది శని అమరంలో ఉన్న వృద్ధాశ్రమంలో ఈ వేడుకలు జరిగినాయి. ఈ ఏడాది ఉండి మండలంలో మన మాదేపట్నంలో ఉన్న ఈ సన్ రైజ్ వృద్ధాశ్రమంలో చేసుకోవడం చాలా అభినందనీయం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి తరఫున సన్ రైజ్ ఫౌండేషన్ మహాదేవపట్నం వారి ప్రాంగణంలో మా సహచర సభ్యులు శివరామరాజు గారి యొక్క మనుమడు నిశ్చయ వర్మ యొక్క నాలుగవ జన్మదిన సందర్భంగా ఈ ఆవరణలో వృద్ధులందరికీ కూడా రెండు పూట్ల భోజన ఏర్పాటు చేయటం, అదేవిధంగా వారికి పరుంటానికి ఒక దుప్పటి, దిండు దిండ్లు, పండ్లు వంటి నిత్య అవసరాలని వారికి మేము ఈ సందర్భంగా ఇవ్వటం కూడా జరిగింది.
రోజు మా మనవడు ధ్రువ్ నిశ్చయ వర్మ నాలుగో పుట్టినరోజు సందర్భంగా మరి సన్ రైజ్ ఫౌండేషన్ వారి వృద్ధాశ్రమంలో ఈరోజు వారికి భోజన వసతి ఏర్పాటు చేయటం, అట్లాగే వారికి కావాల్సిన దుప్పట్లు, గలేబులు, టవలు ఇవన్నీ ఏర్పాటు చేయటం, అలాగే ఫలాలు, స్వీట్లు వాటితోటి ఈ కార్యక్రమం చేసుకునేటానికి అనుమతి ఇచ్చిన సన్ రైజ్ ఫౌండేషన్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అటువంటి వృద్ధుల సమక్షంలో మా చిరంజీవి మా మోహన్ కృష్ణ రేవతి, అలా మా కుమారుడు మోహన్ కృష్ణ రేవతి దంపతుల కుమారుడు మా మనవడు ధ్రువనిశ్చయ వర్మ వారి ఆశీస్సులు పొందటం రోజు ఇటువంటి చక్కని అవకాశం మాకు వచ్చింది. వారికి పెట్టే అవకాశం కల్పించినందుకు, అట్లాగే వీరి ఆశీస్సులు అందించుకున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజుని ఇలా అందరితోని Sun rise foundation old age హోమ్లో ఇలా అందరికీ అన్నదానం చేస్తూ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అండ్ ఆల్సో చాలా తృప్తికరంగా కూడా ఉంది. ఈ ఈ ఆపర్చునిటీ కలిగించిన లయన్స్ ఫౌండేషన్ వారికి నా కృతజ్ఞతలు.